మల్కాజిగిరి పార్లమెంటు పరిధిలో ఈటల రాజేందర్ గెలుపు ఖాయం. ఆయన్ని ఎవరు ఆపలేరన్న బీజేపీ నాయకులు. మల్కాజ్గిరి పార్లమెంటు పరిధిలో ఈటల రాజేందర్ గెలుపు ఖాయమని తెలిసి ఓడగొట్టాలని హుజూరాబాద్ నుండి కిరాయి గూండాలతో ప్రెస్ మీట్లు పెట్టించి సంబంధం లేని వారి మీద కుట్రపూరితంగా అక్రమ కేసులు పెట్టి నీచ రాజకీయాలకు పాల్పడుతున్న కాంగ్రెస్, బీఆర్ఎస్ కు ఈ కుళ్ళు రాజకీయాలు చూసి ప్రజలు అసహించుకుంటున్నారని బీజేపీ నేతలు అన్నారు. ఎవరెన్ని కుట్రలు పన్నినా ఈటల రాజేందర్ విజయాన్ని ఆపలేరని జై భారత్ మాతాకి జై అంటూ నినాదాలు చేశారు బీజేపీ నాయకులు.
ఆ పరిసర ప్రాంతాలకి మా బీజేపీకి సంబంధించినటువంటి ఇద్దరు అధ్యక్షులు, అట్లాగే ఒక పార్లమెంటు యువమోర్చా కన్వీనరు అక్కడ ఉండటం జరిగింది. కారణం, ఈ ఈటల రాజేందర్ గారు రేపు చిల్కానగర్లో ఒక రోడ్ షోకి వస్తున్నారు. ఆ రోడ్ షోకి సంబంధించినటువంటి కార్యక్రమాన్ని చెప్పాలని, విలేకరులకు తెలియజేయాలన్నటువంటి ఆలోచనతో పాటు విలేకరులు అందరినీ కూడా రప్పించాలన్నటువంటి ఒక సదభిప్రాయంతో వారు ఆ సమయానికి వచ్చేసరికి లోపల ప్రెస్ నడుస్తుంది అనగానే వాళ్ళు ఆగిపోయి బయటనే ఉన్నటువంటి విషయాన్ని నేను మీకు ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నాను. కాబట్టి ఈ దాడికి బీజేపీకి సంబంధం లేదు, ఈ దాడికి ఈటలకి అంతకంటే కూడా సంబంధం లేదు. జరిగినటువంటి ఒక పరిణామంలో అక్కడ ఉన్నటువంటి దళితులు కొంతమంది ఈటల రాజేందర్ గారు దళితులకు వ్యతిరేకంగా మాట్లాడాడు, చేశాడు అన్నటువంటి అంశాన్ని తట్టుకోలేక జరిగినటువంటి ఒక సంఘటన, జరిగినటువంటి ఒక విషయంలో మన విలేకరులకు సంబంధించినటువంటి మైకులు అవి మరి అక్కడ ధ్వంసం కావటం చాలా బాధాకరమైనటువంటి విషయం అని చెప్పని ఆ పార్టీని మీడియాపై జరిగినటువంటి ఒక అంశాన్ని మాత్రం మేము ఖచ్చితంగా ఖండిస్తున్నామని తెలియజేసుకుంటూ ఈ కుట్రను భగ్నం చేయటం ఖాయం. దీని వెనకాల ఉన్నటువంటి శక్తుల్ని వదిలిపెట్టేటువంటి పరిస్థితి లేదు. ఇలాంటి యొక్క ఈ ప్రకటనలు, ప్రెస్ కాన్ఫరెన్స్లతో ఈటల గెలుపుని ఈ మల్కాజ్గిరిలో ఎవరు ఆపలేరు అన్నటువంటి విషయాన్ని చాటి చెప్పడం కొరకు, రేపటి కార్యక్రమాన్ని వివరించడం కొరకు, జరిగినటువంటి సంఘటన యొక్క పూర్వపర్వాలు తెలియజేయడం కొరకు ఈ ప్రెస్ కాన్ఫరెన్స్ ఏర్పాటు చేశామని చెప్పని మీకు మనవి చేస్తూ వచ్చినందుకు మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తాను.
కన్స్ట్రక్షన్ రంగాలలో దశాబ్దపు అనుభవంతో కస్టమర్ల మరియు శ్రేయోభిలాషుల మన్ననలను, నమ్మకాన్ని గెలుపొందిన సంస్థ VRR constructions, నాణ్యతకు నమ్మకానికి మారుపేరు VRR constructions. Independent houses, apartments, villas అన్ని రకాల హంగులతో అలరించే అద్భుతమైన వెంచర్స్ తో పాటు అందరికీ అందుబాటు ధరలో సొంత ఇంటి కలను సాకారం చేసే నమ్మకమైన సంస్థ VRR constructions. Please visit VRR constructions, Vertex Plaza near Radhika theatre, ECIL X road, Hyderabad. Call to 9100885551 2, 9100885559.